సిద్ధపాటు అనే కార్యక్రమము ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అంశమును మనం నేర్చుకోబోతున్నాం. ఈ అంశము మన హృదయానికి సంబంధించినది, మన మనస్సుకు సంబంధించినది. ప్రపంచంలో అత్యంత వేగంగా మారిపోయేది ఏదైనా ఉందంటే అది మనస్సే. వేగంగా మనస్సు మారిపోతుంది, వేగంగా హృదయం మారిపోతుంది. అప్పటి వరకు ఒక ఆలోచన, వెంటనే ఆలోచన మారిపోవటం. అప్పటి వరకు ఒక విధమైనటువంటి భావన, ఆ తర్వాత వెంటనే దానిని మార్చేసుకోవటం. లోక సంబంధమైనటువంటి విషయాలను గురించి నేను మాట్లాడటం లేదు, కానీ భక్తి జీవితాన్ని గురించి నేను మాట్లాడుతున్నాను. ఆధ్యాత్మికత విషయంలో దేవుని దగ్గర మన మనస్సు ఎప్పుడూ కూడా ఎలా ఉండాలంటే చంచలమైనదిగా ఉండకూడదు, స్థిరమైనదిగా ఉండాలి. మనస్సు ఎలా ఉండాలి? స్థిరమైనదిగా ఉండాలి. మనస్సు స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి. దేవుని ఎడల మనము భయభక్తులను కలిగి ఉండాలి. అది ఒక సాధన, అది ఒక సాధన. మనస్సును స్థిరముగా ఉంచుకోవటం, మనస్సును దేవుని మీద మనము నిలుపుకోవటం, ఇది ఒక సాధన. అంటే ఎల్లప్పుడూ మనము ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. చూడండి, వైద్యులను గూర్చి, వారి యొక్క ఉద్యోగ రీతిని గూర్చి ఏమంటూ ఉంటారు? వారు ప్రాక్టీస్ చేస్తున్నారు, వైద్యులు ప్రాక్టీస్ చేస్తున్నారు, డాక్టర్లు ప్రాక్టీస్ చేస్తున్నారు. అలాగే లాయర్స్ను గూర్చి కూడా ఏమని మాట్లాడుతుంటారు? ప్రాక్టీస్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక కేసుతో పోయేది కాదు, ఒక కేసుతో పోయేది కాదు. ఒక కేసు ఒకలా ఉంటుంది, మరల మరో కేసు మరో విధంగా ఉంటుంది, మరలా రాబోయేటువంటి కేసు ఇంకా ట్విస్టులతో ఉంటుంది. ఒక లాయరు ఒక కేసును వాదించేటప్పుడు చాలా ఆలోచించాలి. ఒక వైద్యుడు ఒక రోగానికి వైద్యం చేసేటప్పుడు చాలా ఆలోచించాలి.
అందుకే ఇటువంటి వృత్తులకు సంబంధించి ఏమంటుంటారంటే వారు ప్రాక్టీస్ చేస్తున్నారు. ప్రాక్టీస్ చేస్తున్నారంటే సాధన చేస్తున్నారు. ఆటగాళ్ళు కూడా, క్రీడాకారులు ఎప్పుడు ఏం చేస్తుంటారు? ప్రాక్టీస్ చేస్తుంటారు. ఒక కప్పు గెలిచిన తర్వాత ఇక అయిపోయింది నా క్రీడా జీవితం అన్నట్టుగా వారు ఉండరు కదా. మరలా మరో కప్పు గెలవాలంటే వారు అప్పటి వరకు కూడా సాధన చేస్తూ ఉండాలి. ఆధ్యాత్మిక జీవితం కూడా అట్టి మాదిరిగానే ఎల్లప్పుడూ మనము సాధన చేస్తూ ఉండాలి, సాధన చేస్తూ ఉండాలి. ఎందుకంటే అనేకమైనటువంటి సవాళ్ళు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఈరోజు నేను చక్కగా పరిశుద్ధతలోనే ఉన్నాను, సరిపోయింది, నాకు నిత్యత్వం అనుగ్రహింపబడుతుందా అంటే రేపటి రోజున మరలా నీకు పరీక్షలున్నాయి, రేపటి రోజున మరలా నీకు సవాళ్ళు ఎదురవుతున్నాయి. కనుక అన్నిటికీ నీవు సిద్ధపడుతూ ఉండాలి. అన్నిటినీ ఎదుర్కోవడానికి నీవు ఆధ్యాత్మిక విషయంలో భక్తిని నీవు సాధన చేస్తూ ఉండాలి. మనస్సును స్థిరపరచుకోవటం, మనస్సును దేవుని మీద ఆనుకొని ఉండేలా చేసుకోవటం ఒక సాధన. అంతే తప్ప ఒక రోజుకు మాత్రమే సంబంధించినటువంటి కార్యక్రమం కానే కాదు. చాలామందికి ఈ విషయం తెలియదు. భక్తి జీవితం అంటే ఏమనుకుంటుంటారు? ఈరోజు ప్రార్థన చేసేసుకుని, ఈరోజు దేవుని వాక్యం చదివేసుకుని నేను భక్తిలో ఉన్నాను అని సరిపెట్టుకుంటారు. అయిపోయిందా? అయిపోయిందా భక్తి జీవితం? ఈ రోజుకి అయిపోయింది. మరలా రేపటి రోజున కొత్తగా ప్రారంభమైపోతుంది. పెను సవాళ్ళు మనకు ఎదురవుతున్నాయి, చూసారా? కనుక మనం నిరంతరం కూడా సాధన చేస్తూనే ఉండాలి. కన్ను మూసేటంత వరకు కూడా భయంతో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా అపవాది మనలను మోసం చేసి పాతాళానికి తీసుకుని వెళ్ళిపోతాడేమో, జాగ్రత్త పడుతూ ఉండాలి. మనము నిత్యత్వానికి అంగీకరింపబడే విధంగా ఎల్లప్పుడూ మన బ్రతుకును పరీక్షించుకుంటూ ఉండాలి. అందుచేతనే పౌలు గారు అంటూ ఉంటారు ఆయన పత్రికలలో, మనలను మనమే పరీక్షించుకోవాలి, మనలను మనమే పరీక్షించుకోవాలి, అప్పుడు మనం తీర్పులోనికి వెళ్ళము. ప్రియులారా, దీనికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి అంశమును ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. మనస్సును నిలుపుకొనుట. దేవుని దగ్గర మన మనస్సును నిలుపుకొనుట. అత్యంత వేగంగా మారిపోతుంది మన మనస్సు. ఈ రోజు ఉన్నట్టుగా రేపు ఉండకపోవచ్చు, రేపు ఉన్నట్టుగా ఎల్లుండి ఉండకపోవచ్చు. చాలా వేగంగా చంచలమైనటువంటి మనస్సు. ఈ రోజు వరకు విశ్వాసంలో బలంగా దృఢంగా ఉన్నాం అనుకుంటున్నటువంటి మనమే రేపటి రోజున బలహీనంగా మారిపోవచ్చు. కనుక మనస్సును దేవుని దగ్గర నిలుపుకోవటం, స్థిరంగా ఉంచుకోవటం ఎలాగో, ఎలా దానిని సాధన చేయాలో ఈరోజు పాఠ్యాంశం ద్వారా మనము నేర్చుకుందాం. కొన్ని ఉదాహరణలను దేవుడు మన కొరకు వ్రాయించాడు. ఈ విషయంలో జాగ్రత్త పడాలని దేవుడు మనకు సూచిస్తున్నాడు.
పాత నిబంధన గ్రంథానికి మనం వెళ్ళగలిగితే ఇశ్రాయేలు రాజుల చరిత్ర మనకు కనిపిస్తుంది. ఆ చరిత్రను దేవుడు వ్రాయించాడు. పరిశుద్ధ గ్రంథంలో ఆ చరిత్రను దేవుడు వ్రాయించాడు. ఇశ్రాయేలు రాజ్యం అంతటినీ కలిపి మొట్టమొదట రాజైనటువంటి సౌలు పరిపాలించాడు. ఆ తర్వాత రాజైనటువంటి దావీదు పరిపాలించాడు. ఆ తర్వాత రాజైనటువంటి సొలొమోను పరిపాలించాడు. ఇశ్రాయేలు గోత్రాలు పన్నెండు. ఈ ఇశ్రాయేలు గోత్రాలు అన్నింటినీ కలిపి ఇశ్రాయేలు రాజ్యం అంతటిని ఒకే రాజ్యంగా ఈ ముగ్గురు పరిపాలించారు. మొట్టమొదట సౌలు, తరువాత దావీదు, తరువాత సొలొమోను. సొలొమోను తదనంతరం సొలొమోను తరువాత ఇశ్రాయేలు రాజ్యం రెండుగా చీలిపోయింది. పది గోత్రాలు ఒకవైపు వెళ్ళిపోయాయి, మిగిలిన రెండు గోత్రాలు మరోవైపు వచ్చేసాయి. పది గోత్రాలు ఉన్నటువంటి రాజ్యాన్ని ఇశ్రాయేలు దేశం అన్నారు. రెండు గోత్రాలు ప్రక్కకు వచ్చేసాయి కదా, ఈ రెండు గోత్రాలు కలిపి ఉన్నటువంటి రాజ్యాన్ని యూదా రాజ్యం అన్నారు, యూదా దేశం అన్నారు. మీకు అర్థమవుతుందా? సౌలు కాలంలో, దావీదు కాలంలో, సొలొమోను కాలంలో పన్నెండు గోత్రాలను కలిపే పరిపాలించారు. మొత్తం రాజ్యం అంతా కూడా ఒక్కటిగా ఉంది. కానీ ఆ తర్వాత వీరిలో చీలికలు వచ్చేసాయి. పది గోత్రాల వారు ప్రక్కకి వెళ్ళిపోయారు, రెండు గోత్రాల వారు పక్కకి వెళ్ళిపోయారు. పది గోత్రాలను కలిపి ఇశ్రాయేలు రాజ్యం అన్నారు. ఈ రెండు గోత్రాలను యూదా రాజ్యం అన్నారు. ఇశ్రాయేలు రాజ్యానికి రాజులు వేరేగా ఉండేవారు, యూదా రాజ్యానికి రాజులు వేరేగా ఉండేవారు. యూదా రాజ్యాన్ని రెహబాము పరిపాలించాడు. రాజ్యం చీలిపోయిన తర్వాత యూదా రాజ్యాన్ని అంటే రెండు గోత్రాలు ఉన్నటువంటి ఈ రాజ్యాన్ని రెహబాము పరిపాలించాడు. రెహబాము అనగా సొలొమోను కుమారుడు, సొలొమోను కుమారుడు. మరి పది గోత్రాలు ఉన్నటువంటి ఇశ్రాయేలు రాజ్యాన్ని ఎవరు పరిపాలించారు? ఆ కాలంలో యరొబాము పరిపాలించాడు. యరొబాము. ఒకవైపు ఇశ్రాయేలు రాజ్యం యరొబాము చేతుల్లో ఉంది, మరోవైపు యూదా రాజ్యం రెహబాము చేతుల్లో ఉంది. అయితే యరొబాము దేవుని దృష్టికి భక్తిహీనుడిగా కనిపిస్తున్నాడు, చెడ్డవానిగా తయారైపోయాడు. యరొబాము దేవుని యొక్క ధర్మశాస్త్రమును విసర్జించాడు. దేవుని యాజకులను ఇశ్రాయేలు దేశంలో ఉండకుండా నిర్మూలన చేయటానికి ప్రయత్నం చేశాడు. చాలా దుర్మార్గుడిగా మారిపోయాడు యరొబాము.
ఆ సందర్భాన్ని మనం చూడగలిగితే ప్రస్తుత సందర్భంలో, ప్రస్తుత కాలంలో మన చుట్టూ కూడా ఎందరో లోకము వైపు వెళ్ళిపోతున్నారు. వారిని చూచి మనము కూడా లోకం వైపు వెళ్ళిపోవాలా, లేదా మన మనస్సును జాగ్రత్తగా కాపాడుకోవాలా, మన మనస్సును దేవుని దగ్గర నిలుపుకోవాలనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. చూడండి, దేవుడు ఇశ్రాయేలు రాజుల యొక్క చరిత్రను, ఆ వృత్తాంతాలను ఎందుకు రాయించాడు అనుకుంటున్నారు? మనకు అవన్నీ కూడా పాఠాలు నేర్పిస్తాయనే. ఈ సందర్భాన్ని మీరు చూడండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయము పదమూడవ వాక్యం నుండి మీరు చూడండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదకొండవ అధ్యాయము పదమూడవ వాక్యం నుండి, ఇశ్రాయేలు వారి మధ్య నుండు యాజకులను లేవీయులను తామున్న ప్రదేశముల సరిహద్దులను దాటి అతని యొద్దకు వచ్చి చేరిరి. ఇశ్రాయేలు దేశంలో యాజకులు కానీ లేవీయులు కానీ ఉండడానికి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే యెరొబాము చాలా దుర్మార్గుడిగా మారిపోయాడు. కనుక వారందరూ కూడా వారి యొక్క స్వంత ప్రదేశాలను విడిచిపెట్టి వచ్చేస్తున్నారు. సరిహద్దులు దాటి అతని యొద్దకు వచ్చి చేరిరి. యెరొబామును అతని కుమారులను యెహోవాకు యాజక సేవ జరగకుండా లేవీయులను త్రోసివేయగా వారు తమ గ్రామములను స్వాస్థ్యములను విడిచి యూదాదేశమునకును యెరూషలేమునకును వచ్చిరి. వారి సరిహద్దులు దాటి వారి యొక్క సొంత ప్రదేశములు విడిచిపెట్టేసి వారు వచ్చేస్తున్నారు, యూదా దేశానికి వచ్చేస్తున్నారు. ఎందుకంటే ఇశ్రాయేలు దేశంలో రాజు దుర్మార్గుడైపోయాడు, వాడు మమ్మల్ని బ్రతకనివ్వటం లేదు అని ఇదిగో యాజకులు లేవీయులు కూడా వచ్చేస్తున్నారు. అలాగే యెరొబాము ఎటువంటి ప్రవర్తనతో ఉన్నాడు చూడండి. యెరొబాము బలిపీఠములకును దెయ్యములకును తాను చేయించిన దూడలకును యాజకులను ఏర్పరచుకొనెను. దేవుడు నియమించినటువంటి యాజకులను, దేవుడు నిర్ణయించినటువంటి లేవీయులను త్రోసేస్తున్నాడు, వారిని హింసిస్తున్నాడు. వీడు ఏర్పరచుకుంటున్నాడు. బయలుకు ప్రవక్తలు, దూడలకు ప్రవక్తలు, విగ్రహారాధకులు, వీరందరిని కూడా వీడు ఏర్పరుస్తున్నాడు, పోషిస్తున్నాడు. వారి చర్యలు అట్లుండగా, ఎంత చక్కగా రాయించాడు చూసారా దేవుడు, మనకు అర్థమవుతుందని. వారి చర్యలు అట్లుండగా అంటే ఇశ్రాయేలు దేశంలో వారందరి చర్యలు అట్లుండగా, ఆ రాజు అంత దుర్మార్గుడిగా ప్రవర్తించుచుండగా, మరి ఈ దేశం ఎలా ఉంది? యూదా దేశం ఎలా ఉంది? యూదా దేశానికి రాజు అయినటువంటి రెహబాము ఎలా ఉన్నాడు చూడండి. వారి చర్యలు అట్లుండగా ఇశ్రాయేలీయుల గోత్రముల యందంతటను ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను వెదకుటకు మనస్సు నిలుపుకొనిన వారు తమ పితరుల దేవుడైన యెహోవాకు బలులు నర్పించుటకై యెరూషలేమునకు వచ్చిరి.
రాజు దుర్మార్గుడిగా మారిపోయాడు. కనుక ఆ దుర్మార్గతను సహించలేక మనస్సును నిలుపుకొని, దేవుని వైపు మనస్సును నిలుపుకొని ఆ ఇశ్రాయేలు రాజ్యంలో ఉన్నటువంటి కొంతమంది ఇశ్రాయేలీలు అంటే మంచివారన్నమాట, సత్ప్రవర్తనను అపేక్షించిన వారన్నమాట, ఎంత మాత్రము చెడుతనములోనికి వెళ్ళని వారన్నమాట, మనస్సును దేవుని మీద నిలుపుకున్నవారు అని వ్రాయబడింది చూడండి. వారు ఎక్కడికి వచ్చేసారు? వారి ప్రాంతాలను విడిచిపెట్టేశారు, వారి స్వాస్థ్యములను విడిచిపెట్టేశారు, వారి భూభాగాలను విడిచిపెట్టేశారు, వారి ఇళ్లను విడిచిపెట్టేశారు, యూదా దేశానికి వచ్చేసారు. యూదా దేశంలో రెహబాము దగ్గర అయితే మేము దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించవచ్చు. వారు మనస్సు నిలుపుకున్నట్టుగా మనకు వ్రాయబడింది చూడండి. వారి చర్యలట్లుండగా ఇశ్రాయేలీయుల గోత్రముల యందంతటను ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను వెదకుటకు మనస్సు నిలుపుకొనిన వారు తమ పితరుల దేవుడైన యెహోవాకు బలులను అర్పించుటకై యెరూషలేమునకు వచ్చిరి. ఇశ్రాయేలు దేశంలో నుండి యెరూషలేమునకు వచ్చేసారు కొంతమంది ఇశ్రాయేలీయులు. వారు దేవుని దగ్గర విధేయులు, మనస్సు నిలుపుకొనిన వారు. ఆ తర్వాత దావీదును సొలొమోనును నడిచిన మార్గమందు మూడు సంవత్సరములు వారు నడిచి యూదారాజ్యమును బలపరిచి మూడు సంవత్సరములు సొలొమోను కుమారుడైన రెహబామునకు సహాయకులైరి. దేవుని వైపు మనస్సు తిప్పుకున్నారు, దేవుని మీదనే మనస్సును ఆనుకున్నారు, మనస్సు నిలుపుకున్నారు. చంచలమైనటువంటి మనస్సుతో వారు లేరు. తమ దేశంలో ఉన్నటువంటి వారు, తమ దేశపు రాజు దుర్మార్గపు ప్రవర్తనను అనుసరించుచూ ఉండగా వీరు మాత్రం మనస్సు నిలుపుకున్నారు చూడండి. మేము చంచలమైనటువంటి మనస్సు కలిగిన వారము కాము, మేము దేవుని దగ్గర యథార్థవంతులుగా జీవించాలి అని చెప్పి కొందరు ఇశ్రాయేలీయులు వారి ప్రాంతాలను విడిచిపెట్టి మూడు సంవత్సరముల పాటు ఇదిగో రెహబామునకు సహాయకులై దావీదు నడిచిన మార్గమందు, సొలొమోను నడిచినటువంటి మార్గమందు, అనగా దేవుని మార్గమందు వారు నడుచుకున్నట్టుగా ఈ చరిత్ర మనకు పాఠాన్ని నేర్పిస్తుంది. ప్రియులారా, ఈరోజు కూడా, ఈ సందర్భంలో కూడా, ప్రస్తుత కాలంలో కూడా మన చుట్టూ అనేక మంది వింతైనటువంటి ప్రవర్తనతో దుర్మార్గపు మార్గములో నడుచుకుంటున్న వారు ఉన్నారు. వారిని చూచి మనము కూడా చంచలమైనటువంటి మనస్సుతో వారిని వెంబడించడానికి వీలు లేదు. మనస్సు నిలుపుకోవాలి. ఇటువంటి పరిస్థితులలోనే దేవుడు మనలను పరీక్షిస్తాడు. మనస్సు నిలుపుకోవాలి. లోకమంతా పోతున్నటువంటి మార్గంలో నీవు వెళ్ళటానికి వీలు లేదు. నీ మనస్సును దేవుని దగ్గర నీవు నిలుపుకోవాలి.
స్థిరపరచుకోవాలి. నీ మనస్సు స్థిరంగా ఉండాలి. అప్పుడే దేవుడు నీ యందు ఆనందిస్తాడు. లేదంటే నీ యందు దేవునికి దుఃఖమే ఉంటుంది. సర్వలోకము చొప్పున సర్వలోకము వెళుతున్నటువంటి మార్గములో సర్వలోకము చీకటి యందున్నప్పుడు నీవు దానిని అనుసరించటానికి కానీ వెంబడించటానికి కానీ వీలు లేదు. నీ మనస్సును దేవుని దగ్గర నిలుపుకోవాలి. సాధన, ఒక ప్రాక్టీస్లో నీవు ఉన్నావు. నీ భక్తి ఒకరోజుకు మాత్రమే సంబంధించింది కాదు. నిరంతరం నీవు ఈ భక్తి జీవితాన్ని సాధన చేస్తూనే ఉండాలి. నిరంతరం నీకు పెను సవాళ్ళు ఎదురవుతూనే ఉంటాయి. సాతాను మరలా క్రొత్త ఎత్తుగడలతో నీ ముందుకు వస్తూ ఉంటాడు. కనుక నీవు జాగ్రత్త పడుతూ ఉండాలి. నీ మనస్సును దేవుని దగ్గర నిలుపుకోవడానికి ఎల్లప్పుడూ కూడా నీవు ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఈ సందర్భంలో ఇదిగో కొందరు ఇశ్రాయేలీయులు మంచివారుగా, వారి మనస్సును దేవుని దగ్గర నిలుపుకున్నవారుగా దేవుని మార్గంలో నడిచినట్టు మనకు కనిపిస్తోంది. అలాగే ప్రవక్త ద్వారా దేవుడు పలికించినటువంటి వాక్య భాగాన్ని కూడా ఇప్పుడు మనం చూద్దాం. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యం నుండి చూడండి. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యం నుండి, ఇశ్రాయేలు కుమారి, సరిహద్దు రాళ్లను పాతించుము, దోవచూపు స్తంభములను నిలువబెట్టుము, నీవు వెళ్ళిన రాజమార్గము తట్టు నీ మనస్సు నిలుపుకొనుము, తిరుగుము, ఈ నీ పట్టణములకు తిరిగి రమ్ము. ఇశ్రాయేలీలు చెరపట్టబడి తీసుకుని వెళ్ళిపోయారు. ఇశ్రాయేలీలు ఎక్కడికి వెళ్ళిపోయారు? చెరలోనికి వెళ్ళిపోయారు. మరలా ఆ చెరలో నుండి దేవుడు విడిపిస్తున్నాడు. తిరిగి ఇదిగో నీ స్వదేశమునకు రావాలి, తిరిగి మరలా నేను నీకు ఇచ్చినటువంటి స్వాస్థ్యమునకు రావాలి అని దేవుడు ఇశ్రాయేలీలకు తెలియజేస్తున్నాడు. ఆ క్రమంలో దేవుడు ఏమంటున్నాడు చూడండి. ఇశ్రాయేలు కుమారి, సరిహద్దురాళ్లను పాతించుము, అనగా మరలా నీ సొంత ప్రాంతానికి రావాలి. నీవు చెరపట్టబడి తీసుకుని పోబడ్డావు. అష్షూరీయుల చెరలోనికి ఇశ్రాయేలు రాజ్యం వెళ్ళిపోయింది. యూదా రాజ్యం బబులోను చెరలోనికి వెళ్ళిపోయింది. మరలా మీరు తిరిగి రావాలి. మారు మనస్సునందండి, దేవుని దగ్గర మీ మనస్సును నిలుపుకోండి అని మరో సందర్భంలో దేవుడు తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలు కుమారి, సరిహద్దు రాళ్లను పాతించుము, దోవచూపు స్తంభములను నిలువబెట్టుము, నీవు వెళ్ళిన రాజమార్గము తట్టు నీ మనస్సు నిలుపుకొనుము. ఇదిగో నీవు ఒకప్పుడు దేవుని యొక్క మార్గంలో నడిచిన దానవు, దేవుని చిత్తమును నెరవేర్చిన దానవు, కనుక నీ మనస్సు ఆ మార్గమందు నిలుపుకొనుము, తిరుగుము, ఈ నీ పట్టణములకు తిరిగి రమ్ము. నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదువు? నీ మనస్సును చంచలమైనదిగా ఇటు అటు ఎన్నాళ్ళు తిరుగులాడ చేసుకొందువు?
దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఈరోజు మన ఆత్మీయ జీవితాలను కూడా దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగుతూ, ఇటు అటు తిరిగేటువంటి స్వభావం ఎవరిదండి? సాతానుది. దేవదూతలందరూ దేవుని సన్నిధిని నిలుచుటకు ఒక దినము తటస్థించగా అపవాది అయిన వాడు కూడా వారితో కలిసి వచ్చినట్టుగా యోబు గ్రంథంలో మనం చదువుకున్నాం, నేర్చుకున్నాం. అపవాది కూడా దేవదూతలతో పాటు వచ్చినప్పుడు నువ్వెక్కడి నుంచి వచ్చావు, అపవాది నువ్వెక్కడి నుంచి వచ్చావు అని అపవాదిని అడుగుతున్నప్పుడు అపవాది ఇస్తున్నటువంటి సమాధానం ఏంటో తెలుసా? నేను భూమి మీద ఇటు అటు తిరుగులాడుతూ ఇక్కడికి వచ్చానంటున్నాడు. ఇటు అటు తిరుగులాడేటువంటి స్వభావం ఎవరిది? అపవాదిది. ఈరోజు మీ మనస్సు కూడా చంచలమైనదిగా, ఒకరోజు దేవుడు, ఒకరోజు దెయ్యం, ఒకరోజు దేవుడు, ఒకరోజు దెయ్యం, అటువంటిదిగా ఏమైనా ఉందా? అలా ఉంటే దేవుని యొక్క ప్రేమను మీరు పొందలేరు. దేవుని ప్రేమను పొందాలి అంటే, దేవునికి మీరు చేరువవ్వాలంటే, దేవునికి ఇష్టలుగా మీరు మారాలి అంటే, మీరు దేవుని మీద చక్కగా మంచి ఆలోచనతో స్థిరమైనటువంటి మనస్సుతో జీవించాలి. దేవుని మీద ఆనుకోవాలి. మీ మనస్సు నిలుపుకోవాలి. దేవుని వాక్యము దగ్గర మీ మనస్సు నిలుపుకోవాలి. మీరు ఈ విషయంలో సాధన చేయాలి. డైలీ ప్రాక్టీస్, సాధన చేయాలి. ఇదిగో అపవాది అయిన వాడు ఏ విధంగానైనా నన్ను మోసం చేసేటువంటి అవకాశం ఉంది కనుక నేను దేవుని వాక్యము చేత పరిరక్షింపబడాలి. నా మనస్సును దేవుని దగ్గర నిలుపుకోవాలి. దేవుడు అడుగుతున్నాడు, ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగుతావని దేవుడు అడుగుతున్నాడు చూడండి. నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదువు, విశ్వాసఘాతకురాలా, యెహోవా నీ దేశములో నూతనమైన కార్యము జరిగించుచున్నాడు, స్త్రీ పురుషుని ఆవరించును. ఇదిగో నూతనమైన కార్యమును జరిగించుచున్నాడు. త్వరపడుతోంది, సమయం త్వరపడుతోంది. యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ ఆసన్నమవుతోంది. కనుక ఇటు అటు తిరుగులాడుతూ సిద్ధపడనటువంటి, ప్రభువు రాకడ కొరకు కనిపెట్టి ఉండనటువంటి జీవితంలో నీవు ఉండవద్దు. చక్కగా దీపము వెలుగుచున్నటువంటి పరిస్థితుల్లో నీవు ఉండాలి. దేవుని వాక్యమును నీవు చక్కగా వెంబడించుచున్నటువంటి పరిస్థితుల్లో నీవు ఉండాలి. పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు నిన్ను ఆయన పరలోకానికి కొనిపోయేటువంటి పరిస్థితుల్లో నీవు ఉండాలి. అంతే తప్ప చంచలమైనటువంటి మనస్సుతో ఇటు అటు తిరుగులాడుతూ వ్యర్థమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండటానికి వీలు లేదని దేవుని వాక్యం హెచ్చరిస్తోంది. కనుక నా ప్రియులైన సహోదరి సహోదరులారా, ఇక మీదట భక్తి జీవితాన్ని మీరందరూ కూడా సాధన చేయాలని నేను మీకు సూచిస్తున్నాను. మీరు ఆరోగ్యవంతంగా ఉండాలంటే, ఆత్మ విషయమందు మీరు ఆరోగ్యవంతులుగా మారాలంటే, భక్తి విషయమై మీరు ఎలా ఉండాలి? స్థిరంగా ఉండాలి. మీ మనస్సును నిలుపుకోవాలి. నిరంతర సాధన మీరు చేస్తూ ఉండాలి. ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుని వాక్యాన్ని వింటూ ఉండాలి. దేవుని వాక్యాన్ని ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి. దేవుని వాక్యాన్ని అనేకులకు ప్రకటిస్తూ ఉండాలి. పంపిణీ చేసేటువంటి కార్యక్రమాలలో మీరు పాలిభాగస్తులై ఉండాలి. మంచి ఆలోచనతో దేవుని మార్గంలో నడుచుకుంటూ ప్రభువు రాకడ కొరకు సిద్ధపడి ప్రభువు రాకడను అపేక్షించువారుగా మీరు అందరూ దేవుని యొక్క చిత్తములో కొనసాగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున మా కన్న తండ్రి, మీ ఎడల మా మనస్సును నిలుపుకునేటువంటి ఉన్నతమైనటువంటి భాగ్యమును మీరు మాకు దయచేయండి నాయన. చంచలమైనటువంటి మనస్సుతో మేము ఉండకుండా నిరంతరము పాపమును ద్వేషిస్తూ పరిశుద్ధతను హత్తుకొని జీవించే గొప్ప కృపను, సహాయమును మాకు దయచేయండి తండ్రి. భక్తి జీవితాన్ని నిరంతరము సాధన చేయగలుగుటకు మాకు సహాయమునివ్వండి. అపవాది అయినవాడు అనేక శోధనలతో మా ముందుకొస్తున్నప్పుడు తండ్రి, ఆ శోధనల నుండి మమ్మల్ని తప్పించండి. వాడి కీడు నుండి మమ్మల్ని తప్పించండి నాయన. వాడితో పోరాడి జయమొందగలుగుటకు మాకు శక్తిని, సామర్థ్యాన్ని అనుగ్రహించండి. ప్రభువు రాకడ కొరకు సిద్ధపడిన వారముగా మేము ఉండగలుగుటకు, ఆయన రాకడను కనిపెట్టి ఉన్న వారముగా జీవించగలుగుటకు మీ కృపా కనికరములను మాకు తోడుగా ఉంచండి నాయన. ఇటు అటు తిరుగులాడేటువంటి స్వభావంతో ఉండకుండా మీ దృష్టికి మేము స్థిరమైనటువంటి మనస్సుతో, మనస్సు నిలుపుకొనినటువంటి జీవితాలతో తండ్రి మీ యొక్క మార్గమును అనుసరించుచున్న వారముగా కనిపించగలుగుటకు కృపనిమ్మని మిమ్మల్ని వేడుకుంటూ, సహాయము చేయమని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ మా ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.